మార్గశిర మాసం ప్రత్యేకత ఏమిటి? మార్గశిర మాసంలో అక్టోబర్ రెండు నుంచి మార్గశిర మాసం నాలుగు గురువారాలు ఇలా పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డిసెంబర్ రెండు సోమవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాలు మహాలక్ష్మీదేవికి పూజ చేస్తే అప్పుల బాధలు తొలగుతాయి, సిరి సంపదలు కలుగుతాయని పరాశర మహర్షి నారద మహర్షికి చెప్పినట్టు పురాణాలు చెప్పబడుతుంది. కార్తీక మాసం నెల రోజులు శివకేశవుల ఆరాధనలో మునిగితే భక్తులు మార్గశిర మాసం మొత్తం లక్ష్మీదేవి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా మార్గశిర మాసంలో గురువారాలకు విశిష్టంగా భావిస్తారు. ఈ నెల విష్ణువుకు కూడా అత్యంత ప్రీతికరమైనది. మార్గశిర గురువారాలు పూజా విధానం: సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ముందు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ముగ్గులు వేయాలి. తలకు స్నానం చేసి దేవుడి మందిరం సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి అనంతరం అమ్మవారికి షోడశ పూజలు చేయాలి. భారీగా పూజ చేస్తే సమయం లేనివారు భక్తి శ్రద్ధతో దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదివితే మంచిది. మహాలక్ష్మి గాయత్రి. ఓం మహాలక్ష్మి చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పూజానంతరం నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్మీవార వ్రతకథ చెప్పుకుని అక్షంతలు తలపై వేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో మార్గశిర గురువారాలు ఎప్పుడు, ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి? డిసెంబర్ ఐదు మార్గశిర మాసం మొదటి గురువారం అమ్మవారికి నైవేద్యంగా పులగం. డిసెంబర్ పన్నెండు మార్గశిర మాసం రెండో గురువారం అమ్మవారికి అట్లు తిమ్మనం నైవేద్యం. డిసెంబర్ పంతొమ్మిది మార్గశిర మాసం మూడో గురువారం అప్పాలు పరమాన్నం నైవేద్యం. డిసెంబర్ ఇరవై ఆరు మార్గశిర మాసం నాలుగో గురువారం పులిహోర గారెలు నైవేద్యం. నాలుగో గురువారం పూజ ఆఖరి వారం ఐదుగురు ముత్తైదులు ఆహ్వానించి భోజనం తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. మామూలుగా అయితే ఏ పూజ చేసినా చివరి ఉద్యాపన చెప్తూ, కానీ మార్గశిర మాసం గురువారం వ్రతంలో అమ్మవారికి ఉద్యాపన చెప్పరు. ఉద్యాపన అంటే పెళ్ళి వెళ్ళి రమ్మని అర్థం. శ్రీ మహాలక్ష్మి ఇంట్లోకి తీసుకోమని కూర్చోవాలని అనుకుంటారు, కానీ వెళ్ళిపోమని ఎవరు చెప్పరు. అందుకదా అందుకే అమ్మవారిని ఉద్యాపన చెప్పరు. కొన్ని ప్రాంతాల్లో ఉద్యాపన చెప్పే సాంప్రదాయం కూడా ఉంది. ఈ నియమాలు తప్పనిసరి. మార్గశిర మాసంలో నోములు నోచే స్త్రీలు గురువారాలు అత్యంత శుద్ధిగా ఉండాలి. ఆ రోజు తలకు నూనె రాసుకోకూడదు, జుట్టు చిక్కు తీసుకోకూడదు, అలాంటివి చేయకూడదు. సూర్యోదయం.
మాస గురువారాలు డబ్బులు అప్పుగా తీసుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఇంట్లో ఏ వస్తువు అన్నాన్ని కూడా పారవేయరాదు. ఇలా పారవేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే సూర్యాస్తం సూర్యోదయంలో నిద్రించరాదు. భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. డిసెంబర్ ముప్పై అమావాస్యతో మార్గశిర ఆఖరి అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.